నేను బతికి ఉండగా ఆ పని చెయ్యనివ్వను. మెదక్ జిల్లా పర్యటనలో ప్రధాని మోడీ సంచలన ప్రకటన. ఎట్టి పరిస్థితుల్లో ఇతను బతికున్న వరకు కూడా ఆ పని అయితే జరగనివ్వరంట. అది ఏ పని ఏంటనేది మనం చూసుకున్నట్లయితే, రాజ్యాంగం ఓ పవిత్ర గ్రంథమని, కాంగ్రెస్ దాన్ని కించపరుస్తుందని ప్రధాని మోడీ అన్నారు. సో ముఖ్యంగా ఈరోజు మనకి మెదక్ జిల్లాలో ఆయన అయితే ప్రసంగించారు. రాజ్యాంగంపై, పార్లమెంటుపై తనకు ఎంతో గౌరవం ఉందని అన్నారు. నూతనంగా నిర్మించిన పార్లమెంట్లో రాజ్యాంగాన్ని ఉంచానని, పవిత్ర గ్రంథాలైన భగవద్గీత, ఖురాన్, బైబిల్ లాగా రాజ్యాంగాన్ని అయితే గౌరవిస్తామన్నారు. రాజవంశీయులు రాజ్యాంగం నిర్వీర్యం చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని విస్మరించిందని మోడీ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగంలో మొదటి సవరణలు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ కుటుంబానికి దక్కుతుందని చెప్పేసి అన్నారు. రాజవంశీయులు ఆ దేశాన్ని పరిపాలించడం తమ జన్మ హక్కుగా భావిస్తున్నారని, ప్రజాస్వామ్యాన్ని కించపరుస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని దోచుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుందని, ఆ పార్టీ దేశ ప్రజలపై వారసత్వ పన్ను విధించాలని కూడా చూస్తుందని ప్రధాని మోడీ విమర్శించారు. అలాగే దేశం రేవంత్ రెడ్డి అంటే సీఎం రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసుకు బీఆర్ఎస్ ప్రభుత్వం కనుమరుగు చేసిందని, బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వర అవినీతి కేసును కాంగ్రెస్ పార్టీ అణిచివేసిందని, ఇరు పార్టీలు పరస్పరం సహకరించుకుంటున్నాయని కూడా చెప్పేసి అన్నారు. మోడీ జీవించినంత కాలం రాజ్యాంగాన్ని కదిలిచే శక్తి ఎవరికీ లేదని, తాను బతికున్నంత కాలం దళిత, ఆదివాసీలు, బీసీ హక్కుల రక్షణ కోసం పాటు పడతానన్నారు. తాను మూడోసారి ప్రధాని అయిన తర్వాత ఘనంగా రాజ్యాంగ 75వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తామని, ఈ మహావేడుకల్లో ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేస్తామని చెప్పేసి అన్నారనమాట. కరెక్ట్గా ఇప్పుడు దాకా బాగుంటారు, నేను రికార్డ్ చేసినప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నీ.